ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుర్తూరు గ్రామంలో మాజీ సర్పంచ్ రవీంద్రాచారి గారితో AV NEWS ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నా నమస్తే.
నమస్తే, నా పేరు మోత్కూరి రవీంద్రాచారి.
మీరు గ్రామ సర్పంచ్గా పోటీ చేశారు కదా, ఏ పార్టీ నుండి చేశారు, ఏ పార్టీ అభ్యర్థిపై గెలిచారు?
నేను కాంగ్రెస్ పార్టీ తరఫున 2019లో పోటీ చేసి టీఆర్ఎస్ అభ్యర్థి పైన గెలవడం జరిగింది.
తమరు ప్రమాణ స్వీకారం చేసే ముందు గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉండేది, ఏ సమస్యలపై దృష్టి సారించారు?
నేను సర్పంచ్గా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసే నాటికి గ్రామంలో చాలా సమస్యలు ఉండేది. ఎటు చూసినా బురదమయమైనటువంటి రోడ్లు, చాలా అధ్వానంగా రోడ్ల సౌకర్యాలు లేవు, ఏ వాటర్ సమస్య ఉండే, స్ట్రీట్ లైట్ సమస్యలు ఉండే, చెత్త సేకరణ కూడా బాగా ఇబ్బంది ఉండి చూడడానికి బాగా వెనుకబడిన గ్రామంగా ఉండేది.
తమరు సర్పంచ్గా పదవి చేపట్టిన తర్వాత గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది?
దాదాపు ప్రతి ఇంటికి కూడా సీసీ రోడ్డు, ఇల్లు ఉన్నది అంటే సీసీ రోడ్డు ఖచ్చితంగా ఉండే విధంగా చేసినాం. అందాదా ఒక 6-7 కోట్ల రూపాయలతోని, 6 కోట్ల రూపాయలతోని గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామం నుంచి ఎర్రవెల్లిగూడెం పోయే డాంబర్ రోడ్ను కూడా వేపేయడం జరిగింది. బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆడ మళ్ళీ మత్తడి పునర్నిర్మాణం కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మడిపల్లి రోడ్డు కానీ, అటునుంచి మళ్ళీ చెక్ డ్యాము చిలకల పోయే రోడ్లు కానీ ప్రతి రోడ్డు కూడా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా గుంజేడు ముసలమ్మ నుంచి మనం ఇదివరకే ఊళ్ళోకి రావడానికి ఎంట్రన్స్ ఒక మెయిన్ బస్టాండ్ నుంచే ఉండేది. ఇప్పుడు గుంజేడు ముసలమ్మ నుంచి కూడా ఏనే పక్కన పెద్ద రోడ్డు చేయడం వల్ల రైతులకు కానీ సోమవారం గుర్తూరు అటు పోయేటోళ్ళందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉన్నది.
గ్రామ
ముఖ్యంగా మిషన్ భగీరథ వాటర్ వచ్చేది కానీ అవి సరిపోకపోయేది. ఒక కొత్త సర్పంచులు చట్టం వచ్చినాక భగీరథ వాటర్నే మెయింటైన్ చేయాలన్నా కూడా గ్రామ ప్రజల యొక్క అవసరాలను దృష్ట్యా పెట్టుకొని వాళ్ళు ఇచ్చే వాటర్ సరిపోవు కాబట్టికే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు అన్నీ కూడా బావి మోటార్ కానీ, గంగమ్మ మోటార్ కానీ, గాన్ల పంపు కానీ, జంగాలకట్ట మోటార్ కానీ అన్ని మోటార్లను కూడా మనకు దానికి సంబంధించి రిపేర్ మెయింటెనెన్స్ ఇవ్వకపోయినా కూడా నడిపించి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ప్రతి కుటుంబం కూడా రైతు కుటుంబం, వాళ్ళకు పశువులు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, వాకిలి పెద్దగా విస్తీర్ణం, ఇల్లు విస్తీర్ణం పెద్దగా ఉంటుంది. వాళ్ళకు వాటరు ముఖ్యంగా తాగునీటి అవసరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము అదనంగా కూడా మోటార్లు అన్నీ కూడా మెయింటెనింగ్ చేసి సఫిషియెంట్గా వాటరు ఎవ్వరికి కూడా ఇంత ఏ కాలంలో కూడా వానాకాలం కానీ ఎండాకాలం కానీ ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ 5 ఏళ్ళు అందరికి కూడా వాటరు సప్లై చేయడం జరిగింది. మేము ఎన్నికైన తర్వాతనే నర్సరీ, ఇదివరకు ప్రైవేట్ నర్సరీలు ఉండే, మేము సొంతంగా గ్రామ పంచాయతీకి నర్సరీని భూమి సేకరించి నర్సరీ నిర్మాణం చేసి ఆడ ట్యాంకులు కాడ కావాల్సిన వస్తువులన్నీ ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీకి సపరేట్ నర్సరీ ద్వారా ప్రతి సంవత్సరం ఒక 10,000 మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషన్ కింద రోడ్లెమ్మడి కూడా నాటేయడం జరిగింది.
అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామంలో ఉన్న యువత కోసం క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసి వాళ్లకు క్రీడలలో శిక్షణ ఇవ్వమని చెప్పింది. ఇదే ఈ గ్రామంలో ఎన్ని క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు యువత కోసం?
మనం చూసుకున్నట్టయితే ఈ అన్నారం పోయే తొవ్వలనే ఈ ఇండ్ల పక్కనే ఏన పక్కన ఒక సుమారు 1 ఎకరం విస్తీర్ణంలో అసలే పనికిరాని పెద్ద ఏనను, ఒకవైపు బొందలు ఉన్నదాన్ని చాలా ఖర్చు పెట్టి ఖర్చుకు వెనకాడకుండా మంచి క్రీడా ప్రాంగణాన్ని తయారు చేసినాం, బాగా ఏర్పాటు చేసినాం. అది
అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలు ఉపయోగించిన మురికి నీరు పోవడానికి ఎన్ని డ్రైనేజీలు, డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఏర్పాటు చేయడం జరిగింది?
సైడ్ కాలువలు ముఖ్యంగా ఎప్పుడు కూడా వెంట వెంటనే అందులో ఉన్న సిల్టు వెంటనే తీసేయించడం జరిగింది. ముఖ్యంగా పల్లె ప్రగతి మనకు ఏదైతే 3-4 టర్ములు పల్లె ప్రగతి వచ్చిందో రాకముందు వచ్చినా రాకపోయినా కూడా ఎప్పుడూ ప్రత్యేకంగా సైడ్ కాలువలు మొత్తం నీట్గా ఉండే విధంగా మేము మా గ్రామ పంచాయతీ సిబ్బంది ఒకవేళ ఎక్కువ పని ఉంటే అదనంగా కూడా వేరే వర్కర్లను పెట్టి కూలీలను పెట్టి కూడా ఆ పూడికను అనేది సైడ్ కాలువలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా తీసి కూడా శుభ్రతను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరైనా చనిపోతే శ్మశాన వాటికి వెళ్ళాలంటే భయపడేవారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో గ్రామాలలో వైకుంఠ ధామాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
శ్మశాన వాటిక మాకు ఈ గ్రామంలో ఒకటి కొంతమంది ఇటు పోయేది ఉన్నది. ముఖ్యంగా ప్రధానంగా అందరూ ఎర్రవెల్లిగూడెం పోయే తోవల ఊరు పక్కనే శ్మశాన వాటిక నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ బోరువెల్ కూడా గ్రామ పంచాయతీ నుంచి వేసి వాటర్ సౌకర్యం కూడా ఎప్పుడు ఎనీ టైం వాటర్ కోసం ఏ ఇబ్బంది లేకుండా వాటర్ సౌకర్యం చేయడం జరిగింది.
ఇప్పుడు తమరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. అధిష్టానం మీ సేవల్ని గుర్తించి మరోసారి టికెట్ ఇస్తే మీరు పోటీలో నిలబడటానికి సిద్ధంగా ఉన్నారా?
ముఖ్యంగా మేము నాకు పదవుల కంటే కూడా ఈ యొక్క ఊరు అభివృద్ధి అనేదే నేను రాజకీయం చేయడానికి ప్రధాన కారణం. నేను పదవులు ఆశించి చేసే వ్యక్తిని కాదు. మా ఊరును చాలా వెనుకబడి ఉన్నది, దీన్ని ఎంత వీలైతే అంత ఉన్నతంగా తీర్చిదిద్ది ఆదర్శ గ్రామంగా చేయాలనే తపనతోనే నేను రాజకీయాలు చేస్తున్నా తప్ప నాకు పర్సనల్గా వేరే అవసరం కూడా లేదు. మ్యాక్సిమం 75% అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకొక 25% అట్లా ఉన్నది. దాన్ని కూడా చేసి ఒక మోడల్ విలేజ్గా చేయాలనేది అది ప్రజలందరూ ఆలోచించి మనం బాగు చేసినాము ఇంకా కూడా చేస్తామని ఆలోచించి మనం మన పీరియడ్లో ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి లంచం తీసుకోలేదు. ముఖ్యంగా గ్రామంలో ఒక్క కేసు కూడా కాలేదు. అంత ప్రశాంతంగా ఎవరికి ఎలాంటి గొడవలు వచ్చినా మంచున్నా చెడున్నా అందరినీ కలుపుకొని సర్ది చెప్పి ప్రశాంతతను కాపాడినాం, అభివృద్ధి చేసి చూపించినాం. మళ్ళీ కూడా ప్రజలు కనుక ఆలోచించి మళ్ళీ అవకాశం కనుక ఇస్తామంటే మాత్రం ఆయనతో పూర్తి స్థాయిలో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాం. అది ప్రజాభిప్రాయం, వాళ్ళ ఇష్టం.
తమరి యొక్క అమూల్యమైన సమయాన్ని మా ఏవీ న్యూస్కు కేటాయించినందుకు మా AV NEWS తరపు నుండి ధన్యవాదాలు sir.
Okay, thank you. AV news ప్రేక్షకులకు కూడా శుభాకాంక్షలు. అలాగే thank you Aamir sir.
Thank you sir, thank you.